యస్.టి. బి. యల్ స్క్రీన్ 3ని ప్రారంభించిన భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు.
అందరికీ నమస్కారం. ఈరోజు మధురవాడలో మిత్రులు బాలాజీ వాళ్ళ గ్రూప్ కింద యస్.టి. బి. యల్ పేరుతోటి ఈరోజు ఈ థియేటర్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. గతంలో 2 థియేటర్లు ఆ రోజు మనం ఓపెన్ చేసుకున్నాం. ఇది మూడో థియేటర్ ఈ ఏరియాలో. ఇది సినిమా కూడా కొంచెం చూడటం జరిగింది. అంతా లేటెస్ట్ టెక్నాలజీ, అన్ని ఫెసిలిటీస్ తోటి చక్కటి ఏర్పాటు చేశారు. ఇది భవిష్యత్తులో మంచి థియేటర్గా పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా మరో మిత్రులు వీర్రాజు గారు, అలాగే ఇతరులు అందరికీ థియేటర్ కూడా లీజు తీసుకున్నారని చెప్పి చెప్పారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం నగరం అనేది శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. అటువంటి విశాఖపట్నంలో ప్రత్యేకించి మధురవాడ ప్రాంతం మోస్ట్ హ్యాపెనింగ్, ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏరియా ఇది. ఇప్పటికే ఇక్కడ అన్ని రకాలుగా కూడా కమర్షియల్గా కానీ లేకపోతే రెసిడెన్షియల్గా కానీ ఒక మంచి పేరు తెచ్చుకున్న ప్రాంతం. మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం, హైదరాబాద్లో ఒక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూర్ ఆ ఏరియా ఎలాగా పాపులర్ అయ్యి బాగా డెవలప్ అయ్యాయో, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం సంబంధించి ఈ ఏరియా కూడా అలాంటి డెవలప్మెంట్ స్కోప్ ఉందని చెప్పి కూడా మనం అనుకుంటా ఉన్నాం.
ఓకే.
త్వరలోనే మనకి అంతర్జాతీయ విమానాశ్రయం కూడా భోగాపురంలో స్టార్ట్ కాబోతా ఉంది. 2026 జూన్ కల్లా ఫస్ట్ కమర్షియల్ ఫ్లైట్ స్టార్ట్ అవబోతా ఉంది. వన్స్ అది కానీ ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయిందంటే మన సిటీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మధ్యలో ఉన్న ప్రాంతం ఈ మధురవాడ. ఇది అన్ని రకాలుగా కూడా బ్రహ్మాండంగా గ్రో అవుతుంది. ఇప్పటికే ఒక పక్క IT, TCS లాంటి కంపెనీలు, గూగుల్ కానీ లేకపోతే ఇతర కంపెనీలు ఇప్పటికే మనకి వైజాగ్లో స్టార్ట్ అవుతా ఉన్నాయి ఋషికొండ హిల్స్లో. అలాగే నిన్నగా మొన్న గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా దాదాపు 2 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ విశాఖపట్నానికి, గ్రీన్ హైడ్రోజన్ కానీ లేకపోతే ఇతర ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా చూస్తే రాబోయే రోజుల్లో విశాఖపట్నం పాపులేషన్ డబుల్ అయ్యే స్కోప్ కూడా ఉంది. మరి ఇవన్నీ కూడా క్యాటర్ చేయాలంటే ఒక పక్క ఎంటర్టైన్మెంట్లో కూడా దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. దానికి థియేటర్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే మనకి ఆల్రెడీ మధురవాడలో శేషబాబు వాళ్ళ థియేటర్స్ కూడా కొన్ని 2 థియేటర్లు అక్కడ వచ్చి ఉన్నాయి, సినీ పోలీసు ఇవి ఒక 3 థియేటర్లు. ఇంకా కూడా ఇక్కడ థియేటర్లు అవసరం ఉంది. వాటి భవిష్యత్తులో మరిన్ని ఇంకా థియేటర్లు వస్తాయని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ పండక్కి మొత్తం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. సంక్రాంతి అనేది మన తెలుగు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ పండుగ. మరి ఈ పండుగ సందర్భంగా మధురవాడలో ఈ థియేటర్ ఓపెన్ చేసుకున్నందుకు బాలాజీ గారికి అలాగే ఇది తీసుకున్న వీర్రాజు గారికి, వాళ్ళ మిత్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరిన్ని ఇంకా ఇటువంటి థియేటర్లు రావాలని స్థానిక శాసనసభ్యుడిగా కోరుకుంటా ఉన్నాను.
సార్, అలాగే సార్, తిమ్మాపురంలో ఇనార్బిట్ మాల్ కోసం స్థలాన్ని కేటాయించారన్నారు సార్. టాక్ వస్తుంది సార్, దీని మీద అప్డేట్ ఏమైనా ఉందా సార్?
తిమ్మాపురంలో కాదు, ఇనార్బిట్ మాల్ అక్కడ పోర్టుది ఆల్రెడీ ఇచ్చారు.
సార్, ఇక్కడ తిమ్మాపురంలో ఒక మాల్ ఏర్పాటు చేయాలని సార్.
అది యూనిటీ మాల్ అని, యూనిటీ మాల్ అని మన దీనికి సంబంధించింది, చేనేత హ్యాండ్లూమ్ సంబంధించింది. అది 170 కోట్లతోటి ఈ హ్యాండ్లూమ్ మాల్ అది, textiles department, government of India. అది ఆల్రెడీ ఒక 5 ఎకరాల ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. టెండర్లు కూడా పిలిచారు. త్వరలోనే అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది. అది మనకి సౌత్ ఇండియాలోనే యూనిక్ మాల్ అది. హ్యాండీక్రాఫ్ట్ సంబంధించి, హ్యాండ్లూమ్ సంబంధించి ఆల్ ప్రొడక్ట్స్ వాళ్ళ దీనికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ మాల్ అది. ఒక స్పెషల్ డిజైన్ చేసి కడతారు.
మన మధుర పక్కన.